Hello friends, గుండెనిండా గుడిగంటలు సీరియల్ June twenty six episode ఈ ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. ఈ వీడియో చూడబోయే ముందు ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఆల్రెడీ మీనాను ప్రభావతి తిట్టడం వల్ల మీనా ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది కదా. బాలు తనని వాళ్ళ అత్త దగ్గర తీసుకుని వాళ్ళ అమ్మ దగ్గర తీసుకుని వెళ్ళి సీరియస్ అవుతాడు. ఏమన్నావు, ఎందుకన్నావు, నీకేమన్నా హక్కు ఉందా అంత అనడానికి, అసలు నీకేం హక్కు ఉంది అని చెప్పి. అప్పుడు తండ్రి వాళ్ళ నాన్న కూడా చెప్తాడు. వాళ్ళ నాన్న నీ భార్య ఏమనుకుంటుంది, నా భార్యను నోటికొచ్చినట్టు ఎందుకు తిడుతుంది అని ప్రశ్నిస్తాడు. అప్పుడు బాలు వాళ్ళ నాన్నమ్మ వచ్చి అతన్ని ఆపే ప్రయ బాలునైతే ఆపే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు బాలు ఈ పెళ్ళి జరగనివ్వను, నేను బతికుండగా నా భార్య మీద మాట పడనివ్వను అంటాడు. అంతలో మనోజ్ పీటల మీద నుంచి లేచి నా పెళ్ళి ఆపడానికి నువ్వెవరు అంటాడు. అప్పుడు బాలు ఒరే దమ్ముంటే వెళ్ళి అమ్మాయి మెడలో తాళి కట్టరా అని సవాల్ చేస్తాడు. బాలు సవాల్ చేయగానే ప్రభావతి ఒరే నువ్వు వెళ్ళి తాళి కట్టరా, ఎవరు ఆపుతారో చూద్దామంటుంది. అప్పుడు అతడు కట్టపోతుంటే తాళిని లాక్కుంటాడు. బాలు వచ్చి తాళి కట్టును లాక్కుంటాడు. దీంతో తండ్రి వచ్చి దీంతో వాళ్ళ సత్యం వచ్చి అతన్ని ప్రశ్నిస్తాడు. దీంతో బాలు నన్ను చేసుకున్న పాపానికి నా భార్య ఎందుకు మాటలు పడాలి, తన దరిద్రం అంట, నష్టజాతకురాలట, ఈ పెళ్లిలో ఏమీ చేయకూడదట అంటూ తల్లి గురించి ప్రభావతి ఏమైతే మాట్లాడిందో మీనాని ఆ మాటలన్నీ చెప్తాడు. మీనా గురించి అన్నందుకే కాదు, మీనాని అన్నందుకు, మీనా గురించి కాదు మీనాని అన్నందుకు ఈ పెళ్ళి ఆపుతున్నా అని బాలు అంటాడు. ఇంకా దీంతో సత్యం భార్యని ప్రశ్నిస్తాడు. సత్యం అడిగిన వెంటనే సుశీల అవునరా నీ భార్యను మీనాని నోటికొచ్చినట్లు మాట్లాడింది, అంతేకాదు వాళ్ళ అమ్మను తిట్టింది, కుటుంబం గురించి మాట్లాడింది, పెళ్ళికి పిలవని పేరెంటానికి వచ్చారని అవమానించింది, తండ్రి లేడని నిందించింది అని చెప్తుంది. అప్పుడు సత్యం భార్యపై సీరియస్ అవుతాడు. అంతేకాదు పార్వతమ్మను వాళ్ళేమి పిల్లల పేరెంటానికి రాలేదు, నేను వెళ్ళి పెళ్లి శుభలేఖ వచ్చి నా కొడుకు పెళ్ళికి రమ్మని పిలిస్తేనే వచ్చారు, ఇంటికి వచ్చిన అతిథుల్ని మర్యాద చేయడం మానేసి సంస్కారం లేకుండా మాట్లాడతావా, నువ్వు అసలు మనిషివేనా, నీకెందుకు ఇలా తయారవుతున్నావు అని చెప్పి ప్రభావతిని అయితే తిడతాడు. ఇంకా అప్పుడు మనోజ్ వచ్చి బాలు కాలర్ పట్టుకుంటాడు. తర్వాత మీనా వచ్చి పీటల మీద పెళ్ళి అయితే ఎలా ఉంటుందో మనోజ్ వచ్చి బాలు ఎందుకురా పెళ్ళి, అసలు చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను చాలా మాటలు నైనా భరిస్తున్నాను, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి కాలర్ పట్టుకొని లాగుతాడు. అప్పుడు బాలు కూడా తన కాలర్ పట్టుకొని ఏ ఏంట్రా ఎగస్ట్రాలు చేస్తున్నావు అని చెప్పి కాలర్ పట్టుకొని ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. తర్వాత మధ్యలో మీనా వచ్చి ఏమండి పీటల మీద పెళ్ళి అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు, ఆ బాధ ఇప్పుడు మరో అమ్మాయి పడకూడదు అంటూ భర్తకు నచ్చ చెప్తుంది. ఎంత చెప్పినా కానీ బాలు అయితే వినడు. తర్వాత వాళ్ళిద్దరిని మధ్యలో చెదరగొడతారు వీళ్ళందరూ, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి. అప్పుడు మీనా మా బాలుతో మాట్లాడుతుండగా ప్రభావతి వచ్చి అబ్బా ఏం నంగనాచి కబుర్లు చెప్తున్నావు, మా మీద చెప్పాల్సింది అని చెప్పు, ఇప్పుడు ఏం నటిస్తున్నావు అని అంటుంది. దీంతో బాలు ఆమెపై సీరియస్ అవుతాడు.
చూసావా, ఇలాంటి వాళ్ళ కోసమా నువ్వు క్షమించమంటున్నావు, చూడు నిన్ను ఇంత జరిగినా ఇప్పటికీ నిన్ను ఇలాగే అంటుంది అని అని బాలు మీనాతో అంటాడు. దీంతో మమ్మీ దీంతో బాలు సుశీల ఆమెపై సీరియస్ అవుతారు. సుశీ ఏంటి ప్రభావతి నీ వల్లే కదా అయింది, ఇప్పుడు వరకు ఇంత ఇంత జరిగినా నువ్వు మారవా అని సుశీల అంటుంది. అంటే ప్రభావతి వాళ్ళ అత్తయ్య గారు అంటారు. అప్పుడు సత్యం ఇప్పటి వరకు అప్పుడు సత్యం మధ్యలో వచ్చి ఇప్పటి వరకు బాలుదే తప్పు అనుకున్నా, పెళ్ళి ఆప పెళ్ళి ఆపొద్దు అని చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు నీది నీ ముద్దులు కొడుతుంది కూడా అని తెలిసింది అంటాడు. అప్పుడు ప్రభావతి తప్పు చేసింది మీరు, మీరు సరిగ్గా ఉండకుండా మీరు యాక్సిడెంట్ చేయడం వల్ల ఈ మందంతా వచ్చి నా ఇంట్లో బట్టు భ్రష్టు పట్టించారు, నా ఇంట్లో చేరారు, నా మాట చెల్లకుండా చేస్తున్నారు అంటున్న తర్వాత పెళ్లి పందిరిలో ఇంక పెద్ద పెద్ద గొడవలు అయితే జరుగుతాయి. తర్వాత మీనా వచ్చి బతిమాలినా కానీ బాలు తాళి ఇవ్వనని అంటాడు. అప్పుడు సుశీల లాగిపెట్టి చంపవాగలు కొడతాడు. మీ అమ్మ మనిషిలా ప్రవర్తించలేదని నువ్వు బస్సులో ప్రవర్తిస్తావా, నా పెంపకంలో ఇదేనా నువ్వు పెరిగింది, ఇదేనా నేర్చుకుంది అని తిడుతుంది. తర్వాత మీనా దండం పెట్టి అడగడంతో బాలి బాలు ఆ తాళిబొట్టునైతే ఇచ్చేస్తాడు. అప్పుడు సత్యము మధ్యలో వచ్చి ప్రభావతితో ఇలా అంటాడు, నువ్వెవరి పరువు అయితే తీయాలని చూసావో ఆ అమ్మాయి నీ పరువు నిలబెట్టింది అని అంటాడు. అనంతరం ఇంకా బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీంతో బాలుతో పాటు సత్యం సుశీల వచ్చి వాళ్ళు అందరు కూడా వెనక్కి వెళ్ళి సుశీల వచ్చి బతిమలాడతారు. కానీ బాలు వినడు. అనంతరం మీనా గురించి చూసావా మీనా ఎన్ని మాటలు అంటుందో అని ఆట పట్టించినందుకు ఎన్ని మాటలు అంటుందో, అసలు ఈ పిచ్చి పెళ్ళికి నేను ఉండాలా, మీనాన్ని కూడా పంపించేయండి, నేను మీనాన్ని తీసుకుని వెళ్ళిపోతాను అంటాడు. అప్పుడు సత్యం అంటారు, మన ఇంటి పెట్టిలో మనం లేకపోతే ఎలాగా, మీ అన్నయ్య వాళ్ళ నాన్నమేమో వీడు మీ అన్నయ్యరా అంటుంది, వాడు మా అన్నయ్య కాదు, వాళ్ళ అమ్మ మా అమ్మ ముద్దుల కొడుకు వీడు అని అంటుంది. అందరూ బతిమలాడుతూ తిరిగి వెళ్ళడానికైతే వస్తాడు. అది చూసి ప్రభావతి కోపం వస్తుంది. మధ్యలో అయితే మీ అమ్మ ఇంక మేమంతా గడ్డి, వాళ్ళ నానమ్మ అంటుంది మేమంతా గడ్డి పెట్టాం కదా, మీ అమ్మ ఇంకా నోరు తెరవదులేరా అంటే అప్పుడు బాలు అంటాడు, అట్లా కాదు నానమ్మ, ముందు నోరు పుట్టింది తర్వాత ఈవిడ పుట్టింది, దాన్ని ఆపడం మన కష్టం అని అంటాడు. ఇంకా అందరు బతిమాలుతుంటే బాలు తిరిగి పెళ్లి దగ్గరికి వస్తాడు. అది చూసి ప్రభావతి వాళ్ళ బాలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంటే మీనా వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళంతా వస్తున్నప్పుడు కామాక్షి చూడు చూసా వదిన అందరూ మళ్ళీ వస్తున్నారని ప్రభావతికి సైగ చేస్తుంది. ప్రభావతికి కోపం వస్తుంది. అప్పుడు కామాక్షి ఇప్పుడు నువ్వేమన్నా అన్నావంటే వాడు పెళ్ళిని ఆపేస్తాడు అని బెదిరిస్తుంది. అనంతరం పంతులు ఎవరైనా తాళిబొట్టుని పెద్దలకు చూపించండి అని చెప్తాడు. దీంతో సత్యం మీనాక పని అప్పగిస్తాడు. అంతేకాదు ఎవరు వద్దంటారో చూస్తాను అని చెప్తాడు. దీంతో మీనా తాళిబొట్టును తీసుకుని వెళ్తుంది. అందరికీ అక్షింతలు ఇచ్చి అందరికీ చూపించుకొని వస్తుంది. ఆ తర్వాత మనోజ్ రోహిణి మెడలో తాళి కడతాడు. మొత్తానికి పెళ్ళి అయితే ఇన్ని ట్విస్టులు అవుతుందండి. ట్విస్టుల మధ్య జరిగి పెళ్ళి అయితే జరిగిపోతుంది. ఆ తర్వాత పంతులు గారు గుడిలో పూజలు చేసి ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు పంతులు గారు ఒక ట్విస్ట్ ఇస్తారు.
పూజ జరిగిన తర్వాత పంతులు గారు అందరూ కలిసి పంతు దేవుణ్ణి పెళ్లి జరిగిన తర్వాత అందరూ కలిసి పెళ్లి దగ్గరికి దేవుడిని దర్శనానికి అయితే వెళ్తారు కదా, అలా వెళ్ళారు. అటు ఒక జంట, అటు ఒక ఫ్యామిలీ, బాలు మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఒకటి, ఇటువైపు మనోజ్ ఫ్యామిలీ ఒకటి నిల్చున్నారు. ఇంకా అందరికీ హారతి ఇచ్చిన తర్వాత పంతులు గారు పూలదండలు తీసుకొని అయితే వస్తారు. వస్తున్న ప్రభావతి అంటుంది, ఈ దండలు మీకోసం అయితే ముందుకొచ్చి తీసుకోండి అని అంటుంది. అప్పుడు పంతులు గారు అవి బాలు మీనాకు అని చెప్తాడు. అంతేకాదు మీనా ఈ గుడిలో పిల్ల, పెరిగిన పిల్ల అంటే అమ్మవారి ఒడిలో పెరిగినట్టే, అందుకని బాలు తన తను పూల దండలు అల్లి తీసుకురాకపోతే గుడిలో ఏది జరగదు అని, జరిగేది కాదు అని ఆమె గొప్పతనం గురించి చెప్తూ తన పెళ్ళిని చూడలే తన పెళ్ళిని చూడాలనుకున్నాను కానీ నేను చూడలేకపోయాను, అందుకని తర్వాత బాలు మీనా అందుకని ఈ దండలు మార్చుకుంటే చూడాలని తీసుకొచ్చాను అని పంతులు గారు అయితే అంటారు. అప్పుడు ప్రభావతి కోపంగా చూస్తుంది. కోపంగా చూసినా ఇంక వీళ్ళనైతే పల్లకి ఎక్కించుకొని తిప్పుకోండి అని చెప్పి తిట్టుకుంటుంది. ఇంకా ఆ తర్వాత వాళ్ళిద్దరు పూలదండలు తీసుకొని దండలు మార్చుకుంటారు. మార్చుకొని పంతులు గారు ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా అక్కడ అయిపోయింది. ఆ తర్వాత రోహిణి తన ఫ్రెండ్ మాట్లాడుకుంటారు. మొత్తానికి ఎట్లయితే పెళ్ళి అయితే జరిగిపోయింది అని సంతోషపడతారు. అప్పుడు వచ్చి మనోజ్ వింటాడు, చాలా టెన్షన్ పడ్డాను, టెన్షన్స్ మధ్య పెళ్ళయింది, పెళ్ళి జరగాలని రాసింది, అందుకే పెళ్ళి జరిగింది అని అనుకుంటూ ఉంటారు ఇద్దరు. మనోజ్ వచ్చి ఎందుకు టెన్షన్ పడ్డావు ఏంటి అని అడిగితే, బాలు చూసావా మీ తమ్ముడు బాలు వచ్చి మధ్యలో చివరి టెన్షన్లో చివరి నిమిషంలో ఇంత టెన్షన్ పెట్టాడు, వాడు అలాంటోడే, వాడు మొండోడు, రాక్షసుడు, అందుకే మా నాన్నమ్మ దగ్గర పెంచాము అని చెప్తాడు. ఈలోగా తన విషయం పిఏ విషయం గురించి మాట్లాడుకొని అది చెప్పకుండా అబద్ధం చెప్పి కవర్ చేస్తుంది. ఈరోజైతే ఎపిసోడ్ పూర్తయిపోతుంది. మనోజ్ రేపటి వచ్చే ఎపిసోడ్లో అయితే మనం పిఏ వచ్చి వచ్చి చూస్తాడు, వచ్చి రోహిణికి ఫోన్ చేస్తాడు, నేను కలవాలి అంటాడు. అప్పుడు రూమ్లోకి పిలుస్తుంది. ఇక్కడితో ఈ ఎపిసోడ్ అయితే అయిపోయింది. ఈ ఎపిసోడ్ అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది బెస్ట్. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. లైక్ ఇచ్చినంత మాత్రం మీకు వచ్చే నష్టం అయితే ఏమీ లేదు, సారీ ఇలా చెప్తున్నందుకు. లైక్ ఇచ్చండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.